Ambedkar Konaseema జిల్లాలో సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కారు. outsourcing ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా 18 నెలలు కావస్తూ ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించలేదని జిల్లా అధ్యక్షుడు సిహెచ్ వెంకన్నబాబు తెలిపారు. ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాలు పడుతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్ఆర్ పాలసీ అమలు చేసి జీతాలను వెంటనే పెంచాలని కోరారు. చాలా ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమగ్ర శిక్షలో 26,000 మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. భారతదేశం అంతా వర్తిస్తుంది. మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే మీ స్కీము మిమ్మల్ని రెగ్యులర్ చేయము, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే భారతదేశంలో 8 రాష్ట్రాలని ఎంటీఎస్ ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు. అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమానమైనటువంటి వేతనం ఇమ్మని చెప్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ మాచులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యువగళ యాత్రలోనే మీకు
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతతోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ బిఆర్ Ambedkar Konaseema జిల్లా నల్లవద్దుల సమీపంలో మరి ఈరోజు పోరాట దీక్ష అనే కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంతా కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తాము. గత ప్రభుత్వంలో ఈ ఎస్ఎస్సి సిబ్బంది కూడా గత 2022 సంవత్సరంలో డిసెంబర్ నెలలో 22 రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది. HR policy, MTS, minimum time scale regular చేస్తామని ఒక హామీ ఇచ్చింది. కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో, ఉద్యమం చేస్తున్న సమయంలో ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు వచ్చి మేము అధికారంలో వచ్చిన మరుక్షణం మీకు న్యాయం చేస్తాము, ఎస్ఎస్సి అందరినీ కూడా రెగ్యులేట్ చేసే విధంగా మీకు కృషి చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది.
పేరు కుమారి, నేను సిఆర్ఎంటీగా 13 సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. 2012లో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్లు కుదించడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు. దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ Ambedkar Konaseema జిల్లాలో 116 కాంప్లెక్స్ని 87 కాంప్లెక్స్లుగా కుదించారు. దాంట్లో ఉన్న 87 మంది సిఆర్పీని ఏ కాంప్లెక్స్ గా ఉంచి మిగతా మందిని బి కాంప్లెక్స్ గా చూపించారు. అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము. అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా, అందరూ ఒకే చోట పనిచేస్తారు, మీకు ఎటువంటి ఉద్యోగకి ఎటువంటి భద్రత ఏమి.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ, ఎంటీఎస్, అదేవిధంగా విద్యాశాఖలో 26,000 మందిని కూడా విలీనం చేయడం మా ప్రధాన డిమాండ్లు. మరి దీనిలో భాగంగానే ఈ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సర్ప్లస్ సిఆర్ఎంటీల సమస్యని మరి కలెక్టర్ గారికి కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు.